నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. నేను మీ జాన రమేష్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆర్టీసీ బస్సు కోసం ఎదురు చూస్తున్న ఓ ప్రభుత్వ ఉద్యోగికి తృటిలో ప్రాణ ప్రమాదం తప్పింది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని మామిడిపల్లి చౌరస్తా వద్ద మోర్తాడు వెళ్లేందుకు వేచి ఉన్న మోస్రా మండలం గోవూరు గ్రామానికి చెందిన గంగారాం అనే వ్యక్తి ఆర్టీసీ బస్సు ఎక్కేందుకు నిలుచున్నాడు. అప్పటికే ఓవర్లోడ్తో వస్తున్న కరీంనగర్ వెళ్లే ఆర్టీసీ బస్సు డ్రైవర్ గంగారాంను గమనించకపోవడంతో ఎక్కే ప్రయత్నంలో చేయి జారి బస్సు చక్రం కింద ఎడమ చేయి పడిపోవడంతో చేతి భాగం నుజ్జు నుజ్జు అయింది. దీంతో గమనించిన స్థానికులు వెంటనే ఆర్టీసీ బస్సును ఆపి పోలీసులకు సమాచారం అందించారు. 108 అంబులెన్స్లో క్షతగాత్రుణ్ణి జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా క్షతగాత్రుడు గంగారాం మోర్తాడు ప్రభుత్వ కళాశాలలో రికార్డు అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాడు.
తెలుసుకోవాలి, మనకి ఏంటంటే రేపటి రోజు కూడా అదే మరి ఏందని చూస్తాను నేను ప్రతి ఒక్కటి పడియలే.
మనం కూడా అది చేస్తాం కదా, అటు ఉన్న వాళ్ళు చెప్తారు కదా, ఇదంతా రక్తం.
కాలేదు, ఆపకుంటే వెళ్ళిపోతుందని అది బటన్ పట్టుకొని రన్నింగ్ ఎక్కాను సార్.
రన్నింగ్ బస్సు.
ఎక్కిన ట్రై చేసారా రన్నింగ్?
వాడు ఆపలేదు, అట్లా చేతను దాని కింద.
రన్నింగ్లో ఎక్కినాడు.
చూసుకోలేడా వాడు?
ఆపలేదు వాడు.
ఏడిపోండే బస్సు ఏమన్నా మీకు ఐడియా ఉందా?
ఫోటో తీశారమ్మా, ఆపేపించి ఫోటో తీశారు.
ఆ? అవునా?
కరీంనగర్.
కరీంనగర్ డిపో.
వాడు పొరపాటు మీదే అంటుండు, మీరు చూసుకోకుండా ఎక్కారని మేము అంటున్నాడు.
చూసుకోకుండా కాదు సార్, ఆడు ఆపిన బ్రేక్ కొడుతుందని ఎక్కిన అంతే. ఆపితే ఆపకపోతే నేను ఎక్కడంటే 4 గంటల నుంచి వెయిటింగ్ చేస్తాను.
మనకి వస్తున్నాయి సార్, మళ్ళీ
డిగ్రీ కాలేజా? డిగ్రీ కాలేజీలో మీరు?
డిగ్రీ కాలేజ్ మోస్తారు.
ఏమన్నా వస్తున్నాయేమో. ఇది అన్నీ వస్తున్నాయి సార్.
ఏం పేరండి మీది?
ఫోటో ఇస్తారా
గంగారం.
ఇది తీసుకున్నాను.
నాకేముంటుంది?
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.